అంశాలు, తెలుగు రాష్ట్రాల రాజకీయాలు, జాతీయ అంతర్జాతీయ పరిణామాలపై సమగ్ర విశ్లేషణ అందించే నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మనతో ఉన్నారు. నమస్తే నాగేశ్వర్ గారు.
నమస్తే.
రష్యా నుంచి చమురు కొంటే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు విధించడానికి వీలుగా Sanctioning Russia of Act of twenty twenty five బిల్లును ప్రవేశపెట్టడానికి trump గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు సార్. ఈ విషయాన్ని సెనేటర్ లిండ్సే గ్రాహం స్పష్టం చేశారు. వచ్చే వారమే ఓటింగ్ జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇప్పటికే భారత్పై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ ఉన్నాయి కదా సార్. భారత్పై ఇంత దారుణంగా టారిఫ్స్ విధించడం న్యాయమా? trump వ్యూహం ఏంటి అసలు?
అంటే శాంక్షన్స్ యాక్ట్ ఆఫ్ రష్యాలో ఇండియా, చైనా, బ్రెజిల్ పేర్లు స్పష్టంగా పేర్కొన్నారు. దుర్మార్గం ఏంటంటే, if you are really honest, Russia నుంచి ఎనర్జీ కొంటున్న వాళ్ళపైన మీరు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ వేస్తామంటే ఎవరు కొంటున్నారు? మీరు నిజంగా వేయండి. ఇదే if you are seen sincere. ఇప్పుడు ఏమంటున్నారు? Russia oil, Russia energy supplies కొని రష్యాకు డబ్బులు ఇస్తున్నారు మీరు. దాంతో Russia is funding Russian war on ఉక్రెయిన్కు మీరే ఫండింగ్ చేస్తున్నారు అని ఇప్పుడు మోడీ వార్ అని కూడా అన్నారు కదా. నేను అడుగుతున్నా, నిజంగానే మీరు రష్యా శాంక్షన్ చేయాలి అంటే actually who is funding Ukraine war అని అర్థం కావాలి కదా. అంటే అకార్డింగ్ టు అమెరికా రష్యాతో ఎనర్జీ ట్రేడ్ జరిపితే that is funding Ukraine war. Yes, కొంతవరకు లాజిక్ కరెక్ట్, ఎందుకంటే రష్యాకు డబ్బులు వస్తాయి కదా. రష్యా ఎనర్జీ సప్లైస్ రష్యన్ ఎకానమీలో కీలకమైంది కనుక రష్యా నుంచి ఎనర్జీ కొనడం ద్వారా రష్యాకు డబ్బులు వస్తాయి కనుక ఆ డబ్బులతో రష్యా ఉక్రెయిన్ పైన వార్ చేస్తుంది. ఇది trump లాజిక్. మరి రష్యా నుంచి ఎనర్జీ ఎవరు కొంటున్నారు? Who is actually funding Ukraine war? మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు ప్రొడక్ట్స్ చెప్తాను. ఒకటి లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ ఎల్ఎన్జి, రెండోది పైప్డ్ గ్యాస్, అంటే గ్యాస్ పైప్ లైన్ల ద్వారా వెళ్ళే గ్యాస్. ఈ లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ అంటే గ్యాస్ను కూల్ చేస్తే లిక్విడ్ అవుతుంది, ద్రవ రూపంలో ఆ గ్యాస్ను పంపిస్తారు, అంటే అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఈజీ అవుతుంది కనుక. సో ఎల్ఎన్జి ఎక్స్పోర్ట్స్లో రష్యా చేసే ఎల్ఎన్జి ఎక్స్పోర్ట్స్లో fifty one percent European Union, యాభై ఒక్క శాతం. మరి న్యాయంగా అయితే యూరోపియన్ యూనియన్ శాంక్షన్ చేయాలి కదా, five hundred percent tariff European Union మీద వేయాలి కదా. సెకండ్ ఎవరు? Fif twenty one percent China, eighteen percent Japan. India ఎక్కడుంది? ఇలా బ్రెజిల్ ఎక్కడుంది? So fifty one percent European Union, twenty one percent China, eighteen percent Japan. అంటే జపాన్ కూడా అమెరికా మిత్రదేశం, యూరోపియన్ యూనియన్ అమెరికా మిత్రదేశాలు, నాటోలో భాగస్వామి. అంటే seven fifty one plus eighteen sixty nine percent, sixty nine percent మీరే కదా. ఇక మిగతా టెన్ పర్సెంట్ ఆల్ చిన్న చిన్న కంట్రీస్ ఉండొచ్చు. So nearly seventy percent of Russian L N G America మిత్ర దేశాలకు వెళ్తుంది. ఇంకా what nonsense are you talking? మీకు రెండో ఉదాహరణ చెప్తాను. పైప్డ్ గ్యాస్, పైప్డ్ గ్యాస్లో మీకు ఎవరు కొంటున్నారు? Thirty seven percent European Union, Thirty percent China, twenty seven percent మీకు తుర్కీ కొంటుంది. తుర్కీ ఇది నాటో మిత్ర భాగస్వామి. అంటే అగైన్ ఇక్కడ కూడా మీరు చూడండి, thirty seven plus twenty seven sixty four percent America మిత్ర దేశాలు ఉంటున్నాయి. మరి ఇండియా పైన ఎగసెగసి పడుతున్న trump. అంటే ఇది దీని అసలు నిజంగానే రష్యన్ వార్ అని యుక్రెయిన్ కొరకా? ఇది రష్యాని శిక్షించడం కొరకేనా? ఈ గణాంకాలు కా నిజం కాదా? మరి ఇది ఎందుకొరకు అంటే భారతదేశ వ్యవసాయ మార్కెట్లోకి, భారతదేశ డైరీ మార్కెట్లోకి, ఫిషరీస్ మార్కెట్లోకి అమెరికా ఎంటర్ కావాలి. అది ట్రేడ్ డీల్ పైన చర్చలు జరుగుతున్నాయి. అక్కడ భారతదేశం పైన ఒత్తిడి తేవటానికి ఈ రష్యన్ ఆయిల్ అనే భోగిని trump వాడుతున్నాడు. సో ఇది this is these are the facts. ఇప్పుడు రష్యా నుంచి యురేనియం కొంటే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు వేస్తామని చెప్పి లిన్సే గ్రామ్ బిల్లు ఉంది. రష్యా నుంచి యురేనియం ఎవరు కొంటున్నారు? మీకు రష్యా అమెరికన్ న్యూక్లియర్ ఇండస్ట్రీ, యురేనియం దేనికి వాడతారు? న్యూక్లియర్ ఇండస్ట్రీ కదా. మీరు అమెరికా కూడా, అమెరికన్ న్యూక్లియర్ ఇండస్ట్రీ కూడా రష్యన్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి కదా. మరి ఏం చెప్తారు దీనికి? ఆర్గ్యుమెంట్ ఎక్కడిది? Even U S nuclear industry dependent on Russian inputs. మరి ఇక లాజిక్ ఎక్కడిది? అలాస్కాలో trump సాక్షిగా పుతిన్ చెప్పింది ఏంటి? trump ప్రెసిడెంట్ అయ్యాక అమెరికా రష్యా వాణిజ్యం ట్వంటీ పర్సెంట్ పెరిగింది అని చెప్పాడు. అంటే మరి ఎవరిపైన sanction five hundred percent tariff వేయాలి? అమెరికా తన మీద తానేసుకోవాలి. మీరు ఇప్పుడు ఉదాహరణకు మీకు ఎల్ఎన్జి ఉంది. యూరోపియన్ ఎల్ఎన్జి ఎక్కడి నుంచి వచ్చింది? రష్యాకు చెందిన యమాల్ ఎనర్జీ అనే కంపెనీ నుంచి వచ్చింది. యమాల్ ఎనర్జీలో ఎవరు వాటాదారుడు? మీకు నోవాటెక్ అనేటువంటి Russian company the majority stake holder. ఇంకా వేరే కంపెనీ ఎవరు? టోటల్ ఎనర్జీ అనే ఫ్రెంచ్ కంపెనీ. మీరు ఇంట్రెస్టింగ్ చూడండి. సో ఫ్రెంచ్ కంపెనీ రష్యన్ కంపెనీతో జాయింట్ వెంచర్ నడుపుతుంది. French company Total Energy is also partner along with Novatek in Yamal Energy. మరి మీరు ఫ్రెంచ్ ఎనర్జీ ఫ్రెంచ్ కంపెనీ పార్ట్నర్గా ఉంటుంది. ఆ యమాల్ ఎనర్జీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యమాల్ ఎనర్జీ నుంచి అమ్మిన గ్యాస్లో ఎల్ఎన్జిలో seventy five percent European Union కొన్నది. సెవెంటీ సిక్స్ పర్సెంట్ పెరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అంటే మీరు ఒకవైపు రష్యా నుంచి ఎనర్జీ ఇంపోర్ట్స్ పెంచుకుంటూ, అమెరికా రష్యా నుంచి ట్రేడ్ పెంచుకుంటూ దాడమ ఇండియా పైన చేస్తున్నారు. ఇంతకన్నా దుర్మార్గం ఉందా? ప్రతి భారతీయుడు ఈ గణాంకాలను చూసి trump సంగతి తేల్చాలి. అయ్యే ఇది న్యాయమా చెప్పండి? ఇది ఇది ఎక్కడ న్యాయమా? సో ఇంత క్లియర్గా గణాంకాలు ఉన్నాయి కదా. మీరు ఏమో బిజినెస్ లేస్తారు, పార్ట్నర్షిప్ పెట్టుకుంటారు. అసలు ఇంకొక ఫండమెంటల్ క్వశ్చన్ ఉంటుంది, చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, సార్ మరి రష్యా పైన శాంక్షన్స్ పెట్టారు కదా, మరి శాంక్షన్ పెట్టినప్పుడు మీరు అన్నట్టు యూరోపియన్ యూనియన్ కొంటోంది, అమెరికా కొంటోంది అంటున్నారు కదా, ఎట్లా సాధ్యం సార్?
శాంక్షన్స్ ఉన్నదా? ఇప్పటి వరకు Russian gas is not sanction commodity. చాలా మంది తెలియదు ఇది. Russian gas is not even sanction community commodity. మరి మీరు ఐదు వందల పర్సెంట్ టారిఫ్ ఎట్లేస్తారు? ఏం చెప్పారు? యూరోపియన్ యూనియన్ నిన్న కాక మొన్న ఒక బిల్లు పాస్ చేసింది. ఏంటది? We will gradually phasing out Russian energy supplies. Ban చేయలే. Russian energy European Union did not ban, America did not ban. చెప్పింది ఏంటి? We will gradually phase out అన్నారు. మరి ఫేజ్ అవుట్ చేస్తున్నారా? నేను నేను లెక్కలతో సహా చెప్పాను. యమాల్ ఎనర్జీ నుంచి లా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యూరోపియన్ కొంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అది సెవెంటీ సిక్స్ పర్సెంట్ కొన్నది. లాస్ట్ ఇయర్ ఒక్క ఇయరే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే యూరోప్ రష్యాకు పే చేసింది ఎంతో తెలుసా? Eight point four billion dollars pay చేసింది. ఎనిమిది వందల నలభై కోట్ల డాలర్లు రష్యాకు యూరోపియన్ యూనియన్ చెల్లించిన డబ్బులు. ఎందుకు? ఫిఫ్టీన్ మిలియన్ వరకు కొన్నారు మీకు రష్యా నుంచి ఎల్ఎన్జి కొన్నారు. So eight point four billion dollars రష్యాకు డబ్బులు చెల్లించి ఆ గ్యాస్ కొని war Ukraine war is India funding అంటే ఎంత అన్యాయము, ఎంత దుర్మార్గం. దేనికైనా నిజాయితీ ఉండాలి కదా, అట్లీస్ట్ ఫ్యాక్చువల్లీ కరెక్ట్ ఉండాలిగా. మరి ఎలా చేస్తున్నారు? First of all they did not ban Russian gas. Russian gas పంపలు, Russian crude oil మాత్రమే శాంక్షన్ చేస్తున్నారు. మీరు గమనించండి, అంటే గ్యాస్ మీద శాంక్షన్స్ లేవు, పైపుడు గ్యాస్ పైపు ద్వారా వస్తే శాంక్షన్స్ లేవు, సముద్రం ద్వారా వస్తే మాత్రమే శాంక్షన్. ఎందుకు? రష్యా నుంచి యూరోప్కు పైప్ లైన్ ఉంది సార్, ఇండియాకేమో సముద్రం ద్వారా రావాలి నౌకల్లా. అందువల్ల సముద్రం ద్వారా వచ్చేదేమో బ్యాండ్, పైపుల ద్వారా వచ్చేదేమో బ్యాండ్ కాదు. గ్యాస్ రూపంలో ఉంటే బ్యాండ్ కాదు, ఇంకా వేరే రూపంలో ఉంటే బ్యాండ్. అంటే ఎందుకు అంటే రష్యా, అమెరికా, యూరోప్ కొనేదానికేమో అభ్యంతరాలు ఉండవు, ఉండకూడదు. ఇంకొకటి విషయాన్ని చెప్తారు, రిఫైన్డ్ పెట్రోలియం ప్రొడక్ట్స్ అంటారు. అంటే ఉదాహరణకు మీరు ముడి చమురు శుద్ధి చేస్తే అనే అనేక రకాల ప్రొడక్ట్స్ వస్తాయి. ఈ రిఫైన్డ్ పెట్రోలియం ప్రొడక్ట్స్ మరి కొంటలేదు యూరోప్, యూకే, కెనడా, స్విట్జర్లాండ్లకు ఎగ్జామ్షన్ ఇచ్చారు. America, Russia, European Union Russia నుంచి రిఫైన్డ్ పెట్రోలియం ప్రొడక్ట్ కొనము అని ప్రకటించారు. ప్రకటించి ఏం చేశారు? మళ్ళీ కెనడా, స్విట్జర్లాండ్, యూకేలకు ఎగ్జామ్షన్ ఇచ్చారు. అదే కాదు, ఇదే రష్యన్ క్రూడ్ ఆయిల్ను రిలయన్స్ ఎనర్జీ కొని మళ్ళీ దాన్ని రిఫైన్ చేసి యూరోప్ అమ్ముకుంటే వాళ్ళు కొంటున్నారు. ఇంత ఇందులో నిజాయితీ ఎక్కడ ఉండాలా? ఉందా? మీరు మీరు నిజంగానే రష్యన్ ప్రొడక్ట్ కొనము అంటే రవిశంకర్ ఇచ్చే వాటర్ బాటిల్తో నేను నీళ్ళు తాగను అన్నాను అనుకోండి, మీరేం చేస్తారు? ఇదే వాటర్ బాటిల్ మీరు కెమెరామెన్కి ఇస్తారు, కెమెరామెన్ నాకు ఇస్తాడు.
సార్
రష్యన్ రవిశంకర్ వాటర్ బాటిల్ నాకు రవిశంకర్కు పడదు అంటే జోక్ అంటున్నా, పడదు కాదు. సో రవిశంకర్ ఇచ్చే వాటర్ బాటిల్తో నేను నీళ్ళు తాగను, ఎస్ నా శపథం. మీరేం చేస్తారు? మీ దగ్గర ఉన్న వాటర్ బాటిల్ తీసుకెళ్ళి కెమెరామెన్కి ఇస్తారు, కెమెరామెన్ నాకు ఇస్తాడు.
ఆయన మీకు ఇస్తారు.
ఏ what is what what is the difference?
Yes
ఇది ఇప్పుడు ఆమె ట్రా యూరోప్ చేసేది. వాళ్ళేమో రిఫైన్డ్ ఎలా పెట్రోలియం ప్రొడక్ట్ కొన్నారట రష్యా నుంచి, కానీ అది రష్యా నుంచి మూడు చమురు ఇండియా కొని, రిలయన్స్ ఎనర్జీ కొని దాన్ని రిఫైన్ చేసి మళ్ళీ యూరోప్ అమ్ముకుంటే నో ప్రాబ్లం అట. ఏమన్నా నిజాయితీ ఉంది ఇక్కడ ఎక్కడన్నా?
No sir.
So అందువల్ల it is an absolute trash. ఈ ఐదు వందల శాతం టారిఫ్లు అనేది it makes no difference. నిన్న నేను చెప్పాను కదా, దీన్ని వెయ్యి రూపాయల బాటిల్ అనుకోండి, తర్వాత లక్ష రూపాయల బాటిల్ చేసి it makes no difference. వెయ్యి రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ ఎవడు కొనడు, నువ్వు దాన్ని లక్ష ఏ కోటి చేయి, it makes no difference. ఒక పాయింట్ దాటాక ప్రైస్ హైక్స్ are irrelevant, ఎందుకంటే ఇది బియాండ్ పాసిబిలిటీ ఆఫ్ బయింగ్ అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లతోనే ట్రేడ్ జరగదు. Five hundred percent thousand percent వేసుకో, లక్ష వేసుకో, trump ఉన్మాదం అంతా బయట పెట్టుకోనియండి, trump పిచ్ అంతా బయట పెట్టుకోండి, లక్ష సార్లు వేసుకో, ఏం కాదుగా. After fifty percent nothing is consequential. అందువల్ల it is ఇది రష్యన్ ఆయిల్తో సంబంధమే లేదు, రష్యన్ ఎనర్జీతో సంబంధం లేదు. అమెరికా భారత్ల మధ్య ట్రేడ్ డీల్ జరుగుతోంది. ఇండియా పైన ఒత్తిడి తేవటానికి, అమెరికన్ ఉత్పత్తుల్ని ఇండియాలో ఎలో చేయటానికి trump అనుసరిస్తున్న మ్యాక్సిమం ప్రెషర్ టాక్టిక్స్ ఇవి. ఆ మ్యాక్సిమం ప్రెషర్ టాక్టిక్స్లో భాగంగా మోడీ నన్ను ఎస్ ప్లీజ్ ఎస్ సార్ అన్నాడు. ఇట్లా రోజుకో మాట మాట్లాడి ఇండియా డెడ్ ఎకానమీ అని ఎన్ని రకాలుగా అవమానించాలో అవమానించని, అంటే మ్యాక్సిమం ప్రెషర్ టాక్టిక్స్ ఏంటంటే హ్యూమిలియేట్ చేస్తారు. హ్యూమిలియేట్ చేసేస్తే ఏమవుతుందంటే మ్యాక్సిమం ప్రెషర్ టాక్టిక్స్లో trump టెక్నిక్ అది. trump ఎంత హ్యూమిలియేట్ చేసి తన కంట్రోల్లో తెచ్చుకుంటాడంటే ఒక టీవీ షో దాన్ని చెప్తాను, I forgot the anchor, very famous American T V show. ఆ యాంకర్ చాలా ఫోర్స్ఫుల్గా క్వశ్చన్లు అడుగుతారు. ఆమె ముందు కూర్చొని person, I think I'm not సరిగ్గా గుర్తులేదు కానీ ఒక యాంకర్, ఆ యాంకర్ ముందు కూర్చొని అసలు క్వశ్చన్ ఫేస్ చేయడం కూడా కష్టం, అసలు ఎవరు ఫేస్ చేయడం కష్టం. trump ఏం చేశాడు తెలుసా? ఇలా మీరు నేను కూర్చున్నట్టు కూర్చున్నారు, మీరు నా మీ క్వశ్చన్లో నాలో ఆన్సర్ లేవు, ఆన్సర్ చేయకపోతే నేను తత్తరపడుతుంటా. ఏం చేశాడు? ఫస్ట్ కూర్చుంటూనే, రవిశంకర్ గారు మీ శ్వాసలో కంపు వాసన వస్తుంది అని అడుగుతున్న మీరు ఏం చేస్తారు? కంప్లీట్ డిమారలైజ్ అయిపోతారు. trump ఇదే చేశాడు. టీవీ షోలో కూర్చొని యాంకర్ క్వశ్చన్లకు ముందు can I pull my chair little away, I can't bear this bad breath అన్నాడు.
అనే వరకు పాప యాంకర్ ఫేస్ మారిపోయింది. ఇక క్వశ్చన్ ఎక్కడ? ఇది Trump tactics, maximum pressure tactics అంటే దీన్ని. అంటే ఎదుటి వాళ్ళని అవమానించి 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 ఒత్తిడి పెంచుతాడు, అవమానిస్తాడు, బెదిరిస్తాడు. So five hundred percent tariff అవమానించడం, బెదిరించడం, ఎస్ ప్లీజ్ అంటూ మోడీ బతిలాడిండు, ఇది అవమానించడం. ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ బెదిరించడము, మీకు ఇండియా డెడ్ ఎకానమీ అంటూ అవమానించడం. అంటే బెదిరించడం, అవమానించడం, లొంగ తీసుకోవడం trump ఎత్తుగడ. మొదలు బెదిరిస్తాడు, అవమానిస్తాడు, లొంగ తీసుకుంటాడు. లొంగిపోకపోతే ఏం చేస్తాడు? తల వంచుతాడు. దానికి ఉదాహరణ చైనా, దానికి ఉదాహరణ కొలంబియా. ఇవాళ పేపర్లో ఉంది, మీరు చూడండి. కొలంబియా కొలంబియా ప్రెసిడెంట్ ఏమన్నాడు? నెక్స్ట్ నువ్వే, వెనెజులా అధ్యక్షుడు మదురో పడిన గది నీకే పడుతుంది, నువ్వు నెక్స్ట్ నువ్వే, ఎందుకంటే కొలంబియా నుంచి డ్రగ్స్ వస్తాయని. కొలంబియా ప్రెసిడెంట్ వాడు ఎస్ I'm ready come అన్నాడు. ఏం చేశాడు ఇప్పుడు? డెల్టా ఫోర్స్ పంపలే, సిఐఏని పంపలే, వైట్ హౌస్కి ఆహ్వానించిండు. అంటే చూడండి ఎట్లా ఎట్లా బిహేవ్ చేస్తాడు అంటే, మొదలు బెదిరిస్తాడు, రెండు అవమానిస్తాడు. మొదలు బెదిరించాడు, కొలంబియా ప్రెసిడెంట్ నువ్వే నెక్స్ట్ అన్నాడు, అవమానించాడు, ఆయనకేం పని లేదు, ఏమైనా డ్రగ్ కొకేన్ అమ్ముకొని బతుకుతుంటాడు అని. దాని ఇక తర్వాత నీ అటాక్ చేస్తానన్నాడు, లొంగ లొంగ తీసుకునే ప్రయత్నం చేశాడు, ఆయన లొంగిపోలే, తిరగబడ్డాడు. ఇప్పుడు ఏం చేశాడు? వైట్ హౌస్కి ఇన్వైట్ చేశాడు. This is how Trump functions. Trump Jinping విషయంలో అదే, జింపింగ్ ఏం చేశాడు? చైనా పైన వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అన్నాడు, టూ ఫిఫ్టీ పర్సెంట్ అన్నాడు. చైనా ఏం చేసింది? రిటాలియేట్ చేసింది. అమెరికా నుంచి సోయా కొనడం మానేసింది. మీకు చైనీస్ పోర్క్ ఇండస్ట్రీకి సోయా పెద్ద ఎత్తున కొంటారు. ప్రపంచంలో ఉన్న sixty percent soya production, soya ఉత్పత్తి అయితే అందులో ప్రపంచంలో జరిగే ఉత్పత్తిలో సిక్స్టీ పర్సెంట్ చైనా అనుకుంటుంది. దీంతో ఏమైంది? మిసిసిపి ఇలాంటి మీడియా అమెరికాలోని అనేక రాష్ట్రాల్లో కన్సర్వేటివ్ ఫార్మర్స్ ఉంటారు, trump సపోర్టర్స్, వాళ్ళంతా దివాళా తీయడం మొదలుపెట్టారు. ఏం చేశాడు? అక్కడ దెబ్బ కొట్టాడు చైనా. తర్వాత ఏం చేశాడు? అమెరికన్ బిగ్ టెక్ ఇండస్ట్రీకి కీలకమైన రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ సప్లై ఆపేశాడు. America big tech and electric vehicle industry కావాలి. ఏం చేశాడు దెబ్బకు? trump trump ఏమంటున్నాడు ఇప్పుడు? Big two, India America China కలిసి ప్రపంచాన్ని ఏలుకుందాం, బిగ్ టూ అంటున్నాడు. జీ సెవెన్ కాదు, బిగ్ జీ టూ అంటున్నాడు. జీ ట్వంటీ కాదు, జీ సెవెన్ కాదు, జీ టూ అంతే. అంటే ఎక్కడికి వచ్చాడు? అదే trump ఫార్ములా ఒకటే, బెదిరించాలి, అవమానించాలి, లొంగ తీసుకోవాలి, కాదంటే తల వంచాలి. ఇది క్లియర్ గేమ్ ప్లాన్ కనబడుతుంది. అందులో భాగమే ఈ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్. నిలబడ్డామనుకో అమెరికా తల వంచుతుంది, trump తల వంచుతాడు. నిలబడలేదనుకో అమెరికా లొంగ తీసుకుంటాడు. అందువల్ల నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందు రెండు ఆప్షన్స్, లొంగిపోతావా లేదా లొంగ తల తల వంచేలా చేస్తావా.
రెండు వందలేళ్ల బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, వలసవాదానికి వ్యతిరేకంగా పోరాడి ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల స్వాతంత్ర పోరాటాలకు ఒక వేగుచుక్కగా నిలబడ్డ భారతదేశం లొంగిపోకూడదు, తలవంచేలా చేయాలి. బ్రిటన్నే తలవంచేలా చేశాం, ఇప్పుడు ట్రంప్నైనా తలవంచేలా చేయాలి. మోడీజీ ముందు ఆప్షన్ అది. అయ్యా, ఈ దేశ ప్రధానిగా తలవం తలవంచకండి, లొంగిపోకండి, నిలబడండి. ఒక కొలంబియా చేయగలిగిన పని మోడీ చేయలేడా? రష్యా అధ్యక్షుడు పుటిన్ మీ ఫ్రెండే కదా, ఇది అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ నయా సామ్రాజ్యవాదం అని వెనిజులా పైన తిరగబడుతున్నాడు. పుటిన్ అమెరికాకు క్లోజెస్ట్ ఫ్రెండ్ కదా ట్రంప్కు, ఇప్పటి ఫ్రెండ్ కాదు, trump ఫస్ట్ టైం నుంచి ఫ్రెండ్. ఈవెన్ ట్రంప్కు అనుకూలంగా ఎన్నికల్నే మ్యానిపులేట్ చేశాడు పుటిన్ అని చెప్పి ఆరోపణ కదా. మరి పుటిన్ ఏం చేస్తున్నాడు ఇవాళ? ఖబర్దార్ అంటున్నాడు, మీరు మా షిప్లను పట్టుకున్నారు, ఇది this is సామ్రాజ్యవాదం అన్నాడు. మన మోడీ ప్రభుత్వ స్టేట్మెంట్ ఏంటి? అమెరికా పేరు కూడా చెప్పలే. అమెరికా పేరు కూడా లేకుండా కొలంబియాలో సంయమనం పాటించాలి, చర్చించుకోవాలి, దౌత్యం ద్వారా పరిష్కరించుకోవాలి, వెనిజులా ప్రజల బాధల పట్ల మేము ఆవేదన చెందుతున్నాం. ఏంటండి ఇది? ఈ స్పైన్లెస్ స్టేట్మెంట్ల వల్ల trump వింటాడా? కొలంబియా ఏమన్నాడు? కామ్ గెట్ మీ అన్నాడు, కామ్ అన్నాడు. ఏం చేశాడు? అందరూ ఏమనుకున్నారంటే మధుర ఇట్లనే అన్నాడు. సో గెట్ మీ అన్నాడు, అన్నప్పుడు లోపలేసిండు. సో కొలంబియా ప్రెసిడెంట్ కూడా అంటున్నాడు, లోపలేస్తారు అనుకున్నారు. ఏమైంది? వైట్ హౌస్ నాకు ఆహ్వానించాడు. మీకు ఏదైనా జోహ్రాన్ మమ్దాని ఎంత తిట్టాడు? కమ్యూనిస్టు, అసలు ఇస్లామిక్ ఫండమెంటల్ ఇస్లామిక్ టెర్రరిస్ట్ అన్నంత లెవెల్లో తిట్టాడు. తర్వాత ఏం చేశాడు? ఆహ్వానించి వైట్ హౌస్లో ఆతిథ్యం ఇచ్చాడు. అవునా కదా? trump ఫస్ట్ టైంలో పాకిస్తాన్ బెదిరించాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? పాకిస్తాన్కి ఆతిథ్యం ఇస్తున్నాడు. మీరు ఒక్కరి విషయంలో కాదు, trump trump వ్యవహార సరళి trump వ్యవహార సరళి మొత్తం ఒకటే ఫార్ములా: బెదిరించాలి, అవమానించాలి, లొంగ తీసుకోవాలి, కావాలంటే కాదంటే తల వంచాలి. So this is now the option before India. మనం కనుక నిలబడితే ఖచ్చితంగా trump తల వంచుతాడు. That is how. ఇప్పుడు మీకు ఇన్ని ఉదాహరణలు చెప్పాను నేను. trump trump తల వంచిన దానికి అనేక ఉదాహరణలు చెప్ప చూడొచ్చు. So it is option before India. Unfortunately Venezuela పైన స్టేట్మెంట్ చూశాక ఆ నమ్మకం కనిపిస్తలేదు మన ప్రభుత్వం పైన. సో వెనిజులా పైన స్టేట్మెంట్ పక్క పెడదాం, మన రైతులకు వ్యతిరేకంగా ట్రంప్ను సంతృప్తిపరచడానికి పదకొండు శాతం ఇంపోర్ట్ డ్యూటీ ఎత్తివేసినప్పుడు, టెస్లా చైనాల ప్రొడక్షన్ చేసి కూడా ఇండియాలో అమ్ముకొని అనుమతించినప్పుడు, హార్లీ డేవిడ్సన్ పైన సుంకాలు తగ్గించినప్పుడు, అమెరికా నుంచి ఎల్పిజి కొనడానికి ఒప్పుకున్నప్పుడు, అమెరికా నుంచి డిఫెన్స్ సప్లై కొనడానికి ఒప్పుకున్నప్పుడు ఏ రకమైన నమ్మకం కలుగుతుంది నిలబడగలమని? అందుకే మనం నిలబడతలేం కనుక ఇంకా ఇంకా తొక్కుతున్నాడు trump. మీరు ఇప్పటికైనా మోడీకి అర్థం కావాల్సిందంటే మనము నిలబడతలేం కనుకనే తొక్కుతున్నాడు. నిలబడితే తొక్కలేడు trump. నిలబ నిలబడితే trump ఎప్పుడూ తొక్కలేడు. ట్రంప్తో డీల్ చేయాల్సిన పద్ధతి అన్ఫార్చునేట్లీ మనం, నేను అలా అంతకుముందు ఒక రోజు చెప్పాను చూడండి, ఇంకో వీడియోలు చెప్పాను పది పది విధాలని, పది విధాలుగా భారతదేశం వంగుతోంది. trump ఇంకా ఇంకా తొక్కేస్తున్నాడు.
ఇక ఉత్తర